ఎంబీబీఎస్ విద్యార్థుల సీట్ల భర్తీకి వెబ్ ఆప్షన్స్ ప్రక్రియ ప్రారంభమైంది. అర్హత పొందిన విద్యార్థులు ఈ నెల 22 వరకు ఆన్లైన్లో వారి వివరాలు నమోదు చేసుకోవచ్చు. 35 మెడికల్ కళాశాలల్లో మొత్తం 6,000కు పైగా సీట్ల భర్తీ జరగనున్నట్లు ఎన్టీఆర్ హెల్త్ వర్సిటీ అధికారులు తెలిపారు. ఆల్ ఇండియా కోటా సీట్ల భర్తీ మొదటి రౌండ్ ఇప్పటికే పూర్తయింది. ఈ నేపథ్యంలో వర్సిటీ అధికారులు మొదటి రౌండ్ కౌన్సిలింగ్కు సర్వం సిద్ధం చేశారు. సీట్లు బ్లాకింగ్ జరగకుండా అన్ని చర్యలు చేపట్టామని చెబుతున్న ఎన్టీఆర్ హెల్త్ వర్సిటీ అధికారులతో మా ప్రతినిధి జయప్రకాష్ ముఖాముఖి.
రాష్ట్రంలో ఎంబీబీఎస్ వైద్య సీట్ల భర్తీకి ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ అధికారులు నోటిఫికేషన్ జారీ చేశారు. నోటిఫికేషన్లో వైద్య విద్యార్థుల భర్తీ ప్రక్రియ ఏ విధంగా ఉండబోతుంది, ఎప్పటి వరకు ఈ ప్రక్రియ జరుగుతుంది, ఎలా ఉండబోతుంది, సీట్లు బ్లాక్ చేసుకునే విధానాన్ని అరికట్టేందుకు ఎటువంటి చర్యలు చేపడుతున్నారు అని తెలిపేందుకు మనతోటి NTR health university VC Chandrasekhar, doctor Chandrasekhar, అదేవిధంగా health university registrar doctor Radhika Reddy ఉన్నారు. వారిని అడిగి పూర్తి వివరాలు తెలుసుకుందాం. చెప్పండి మేడం, ఎప్పటి నుంచి ఈ కౌన్సిలింగ్ ప్రక్రియ ప్రారంభమవుతుంది, ఎప్పటి వరకు జరుగుతుంది?
రాష్ట్రంలో అప్లికేషన్స్ యూనివర్సిటీ కాల్ఫర్ చేసిందండి. జూలై నెలలో ఆఖర్లకి అది కంప్లీట్ అయింది, అంటే గవర్నమెంట్ కోటా సీట్స్కి. తర్వాత మేనేజ్మెంట్ కోటా సీట్స్కి కూడా 4వ తారీఖుకి మనం అప్లికేషన్స్ కాల్ఫర్ చేశాము. టోటల్గా మనకి 14,700 అప్లికేషన్స్ దాకా మనకి వచ్చాయన్నమాట గవర్నమెంట్ కోటా సీట్స్ కోసము. ఆ తర్వాత మేనేజ్మెంట్లో ఒక 5,000 సీట్స్ వరకు అప్లికేషన్స్ వరకు మనకు వచ్చాయి. సో ఈ అప్లికేషన్స్ని మనము వెరిఫికేషన్ ప్రాసెస్ అనేది స్టార్ట్ చేశాము. సో ఇప్పుడు ఎన్సీసీ స్పోర్ట్స్ది ఇంకా ప్రాసెస్లో నడుస్తూ ఉంది. 19th నుంచి ఇవాల్టి నుంచి మనము వెబ్ ఆప్షన్స్ అనేది మనము స్టూడెంట్స్కి పెట్టుకోవడానికి ఇచ్చాము. అంటే వాళ్ళకి ఏ కాలేజీ వాళ్ళ ప్రయారిటీ, వాళ్ళకి ఏది ఫస్ట్ ఇంట్రెస్ట్ ఉందో ఆ ప్రయారిటీ బేసిస్లో ఉన్న అన్ని కాలేజీలకు కూడా వాళ్ళు ఆప్షన్స్ పెట్టుకోవాలి. మేల్స్కి అయితే 34 కాలేజెస్ వరకు వాళ్ళకి ఆప్షన్స్ ఉన్నాయి. మనము పద్మావతి మెడికల్ కాలేజీకి కూడా మనమే కౌన్సిలింగ్ చేస్తాము. అడ్మిషన్స్ మన ద్వారా జరుగుతాయి కాబట్టి ఉమెన్ స్టూడెంట్స్, గర్ల్స్ స్టూడెంట్స్ మాత్రం 35 కాలేజెస్కి ఆప్షన్స్ పెట్టుకోవచ్చు. సో ఈ ఆప్షన్స్ 19th నుంచి 22nd వరకు ఇచ్చాము. తర్వాత ఆల్ ఇండియా కోటా సీట్స్ భర్తీకి already first phase of counselling complete అయ్యింది. టోటల్గా గవర్నమెంట్ కోటా సీట్స్ మనకి అంటే 3,929 సీట్స్కి ఇప్పుడు మనము ఆప్షన్స్ పిలిచామన్నమాట.
ఇప్పుడు ఈ వెబ్ ఆప్షన్ అయిపోయిన తర్వాత మీరు ఎన్ని రోజుల వరకు ఈ కేటాయింపు ఉంటుంది? దాని తర్వాత ఎన్ని రౌండ్లు నిర్వహించే అవకాశం కనబడుతుంది?
సో టోటల్గా ఇప్పుడు మనము కౌన్సిలింగ్ షెడ్యూల్ అంతా మనకి ఎంసీసీనే విడుదల చేస్తుంది న్యూఢిల్లీ నుంచి. సో వాళ్ళ ఆల్ ఇండియా కోటా కౌన్సిలింగ్ 3 ఫేజెస్లో నడుస్తుంది. సిమిలర్గా అదే విధంగా మనము స్టేట్ కౌన్సిలింగ్ కూడా 3 రౌండ్స్లో నడుస్తుంది. ఇన్ కేస్ అన్నీ ఎగ్జాస్ట్ అయ్యాక కూడా ఇంకా సీట్స్ ఉంటే మనం స్ట్రే వేకెన్సీలో కొత్త అప్లికేషన్స్ని పిలిచే అవకాశం ఉంటుంది.
సాధారణంగా చాలామంది ర్యాంకులు వచ్చిన వాళ్ళు ఒకచోట సీటు పొంది దాన్ని బ్లాక్ చేసుకొని మొత్తం అయిపోయినంత వరకు ఉంచి ఆ తర్వాత వెళ్ళిపోతూ ఉంటారు. దాన్ని వేరే వాళ్ళకి విక్రయించే పద్ధతిలో జరుగుతూ ఉంటాయి. అంటే సీటు బ్లాకింగ్ విధానం జరుగుతుంది. వాటికి అడ్డుకట్ట వేసేందుకు మీరు ఎటువంటి చర్యలు చేపడుతున్నారు?
ఇప్పుడు ఈ సీట్ బ్లాకింగ్ విధానం అనేది జరిగే అవకాశము మ్యాక్సిమం లేకుండా చేయడానికే మన సిస్టమ్ ఇప్పుడు ఉంది. రీటైన్ అయ్యే వాళ్ళని రీటైన్ ఆప్షన్ ఇస్తాము, ఆ తర్వాత ఎగ్జిట్ అయ్యే వాళ్ళకి ఎగ్జిట్ ఆప్షన్ ఇస్తాము. సీట్ అలాట్మెంట్ అంటూ జరిగితే వాళ్ళు కంపల్సరీగా దాన్ని జాయిన్ అవ్వాలి. మనం దానికి అడిషనల్ ఫీ కూడా పెట్టాము.
ఈ ఏడాది కొన్ని సీట్లు తగ్గాయని చెప్తూ ఉన్నారు. అంటే ఎందుకు సీట్లు తగ్గించాల్సి వచ్చింది, కారణం ఏంటి?
ఇప్పుడు మనకి టోటల్గా 6510 సీట్స్ ఉన్నాయండి ఎంబీబీఎస్ సీట్స్ మన స్టేట్కి. ఈ సంవత్సరం 6310 సీట్స్కి మనం భర్తీ చేస్తున్నాం. ఒక మెడికల్ కాలేజీకి ఎన్ఎంసీ రిజెక్ట్ చేసింది, వాళ్ళకి ఈ సంవత్సరం వాళ్ళకి పర్మిషన్ ఇవ్వలేదు. అందువల్ల మనము 34 కాలేజీలు, 35 కాలేజీలు ఫీమేల్ కాలేజెస్ పెట్టాం. మనకున్న కాలేజెస్ 36.
ఇప్పుడు మనతోటి మాట్లాడేందుకు వీసీ డాక్టర్ చంద్రశేఖర్ ఉన్నారు. చెప్పండి సార్, ఈ ప్రక్రియ సజావుగా సాగేందుకు ఎటువంటి చర్యలు చేపడుతూ ఉన్నారు?
డెఫినెట్గా we are taking lot of precautions. AP ఆన్లైన్తో, seat మ్యాట్రిక్స్తో మనము చేయడం జరిగింది. ఏయూ రీజియన్లో 10 గవర్నమెంట్ కాలేజెస్ ఉన్నాయి, 10 ప్రైవేట్ మెడికల్ కాలేజెస్ ఉన్నాయి. దాంట్లో జనరల్గా 2030 సీట్స్ ఉన్నాయి. తర్వాత ఎస్వి రీజియన్లో almost 7 government colleges, 7 private medical colleges ఉన్నాయి. దాంట్లో 1625 చేస్తున్నాము. సిద్ధార్థ మెడికల్ కాలేజీలో ఆల్మోస్ట్ మనకు 149 సీట్స్ ఉన్నాయి. తర్వాత minority like Nimra 75 seats, Fatima 50 seats, 125 seats, టోటల్గా 3929 సీట్స్ మనము భర్తీ చేస్తున్నాము. Because of the seat matrix డెఫినెట్గా ప్రతి ఒక్కరికి కూడా మెరిట్తో మనము ఫిలప్ చేస్తున్నాము. దీంట్లో ఎటువంటి సందేహం లేదు.
ఎన్టీఆర్ యూనివర్సిటీ అధికారులు పూర్తి స్థాయిలో ఈ భర్తీ ప్రక్రియ చేపట్టేందుకు అన్ని రకాల ముందస్తు జాగ్రత్తలు తీసుకున్నామని, సీట్లు బ్లాకింగ్కి సంబంధించి ఎటువంటి ఫిర్యాదులు రాకుండా ఉండేందుకు గట్టి చర్యలు తీసుకున్నామని చెబుతూ ఉన్నారు. కెమెరామెన్ శేషుతో జయప్రకాష్, ETV news, Vijayawada.